గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. సద్గురు భరద్వాజ్ మహారాజ్ కీ జై. అనంతార్య తనూజాతం సాయినాథ సమప్రభం భరద్వాజమహం వందే సర్వశిష్య ఫలప్రదం. శ్రీ గురుభ్యో నమః. మనకి ఇంతకుముందు గురుస్థుతి గురించి ముందు మాటగా మన శివప్రసాద్ గారు చెప్పింది, హరిబాబు గారు చెప్పింది, మా చెల్లి జయప్రద గారు చెప్పింది. ప్రత్యేకించి ఏదీ లేదు, మనందరికీ తెలిసిన విషయాలే. కానీ తెలిసిందే ఎందుకు పదే పదే చెప్పుకోవాలి అనే ఒక ప్రశ్న వస్తుంది. ముఖ్యంగా నాలాంటి వాళ్ళకి మరీ అనిపిస్తుంది, ఎందుకు ఇన్నిసార్లు చెప్పుకోవడం అని అనుకునేదాన్ని మొదట్లో. కానీ కాలక్రమంగా మనస్సు ఎప్పుడైతే మనకి ఒడిదుడుకుల్లో ఒకసారి విశ్వాసం పెరుగుతుంది, ఒక్కోసారి విశ్వాసం సడలుతుంది, ఒక్కోసారి బాబా నన్ను పట్టించుకోవట్లేదా అనిపిస్తుంది, ఒక్కోసారి ఏంటి మాస్టర్ గారు చూస్తూ ఊరుకున్నారు అనిపిస్తుంది. అంటే మనకు వచ్చే పరిస్థితి అలా అనిపించి అప్పుడు మనసు పొంగుతూ కుంగుతూ ఉంటుంది. అలాంటప్పుడు ఈ మాట గుర్తు రావాలి అంటే మనకి పదే పదే మన ఈ సమ్మేళనం ద్వారాగా గుర్తు చేసుకోవాల్సిన అవసరం ఒకటి ఉంటుంది. ఇది నేను షిర్డీలో ఒక 15 రోజులు ఉండటం జరిగింది. అప్పుడు ఈ నకిలీ బాబాలు నకిలీలు చూసినప్పుడు నేను చాలా బాధపడ్డాను. అక్కడ నేను పేరు చెప్పడానికి కూడా భయపడినా, ఎందుకంటే మాస్టర్ గారు నాకు ఇచ్చిన ధైర్యం అది. మనకి ఒక సూర్య భగవాన్ చూసిన తర్వాత ఒక కొవ్వొత్తి పట్టుకొని ఓహో నేనే వెలుగుని, సూర్యుడి కంటే గొప్పవాడిని అంటే ఎలా ఉంటుందో అలా ఉంది ఆయన స్పీచ్ ఆ రోజు. ఆయన ఎక్కడ కూడా మాస్టర్ గారు అని కానీ భరద్వాజ్ గారు కానీ అని అనకుండా 10,000 మందిని పోగు చేసి ఒక డప్పుతోటి అట్టహాసంతో చాలా విపరీతమైన కలి విన్యాసం అంతా ఎలా ఉంటుందో గురు చరిత్రలు ఎలా చూసాం కరెక్ట్గా అదే కనిపించింది అక్కడ. ఆయన ఒక మాట అన్నాడు, అంటే భరద్వాజ వదిలిపెట్టిపోయిన పని నేను పూర్తి చేస్తున్నాను అన్నాడు. ఆ మాట వినేసరికి చాలా వేసి అక్కడికి వెళ్ళానండి. ఆ మాట మైక్లో వినపడగానే వెళ్ళాం. వెళ్ళిన తర్వాత అక్కడ అన్నాం, ఏంటి ఆయన వదిలేసిన పని, నేను చెప్పిన పని నేను స్టేజ్ మీదకి వెళ్ళి అడగనా అని. వద్దండి, మహల్సాపతి మనవణ్ణి కూడా తీసుకొచ్చి పెట్టాడు, మీరు అంతగా కావాలంటే మనకు తెలిసిన వాళ్ళు ఇక్కడ ఉన్నారు చెప్పండి అని. అప్పుడు చాలా బాధపడ్డాను నేను. నందాదీపం దగ్గర కూర్చొని పారాయణ వేసుకుంటున్నాను సాయి సన్నిధి. అక్కడ ఒక మాట, ఇది ఇంత బాధపడుతూ ఒక మాట గుర్తొచ్చింది. బాబా అంటారు, ఆ ఊళ్ళో వాళ్ళందరూ కూడా బాధ పెడుతూ ఉంటే బాబా మొత్తుకుంటూ, ఈ గ్రామ ప్రజలకు ఏమన్నా కృతజ్ఞత ఉందేమో చూడండి, ఎంత బాధ పెడుతున్నారు వచ్చే భక్తుల్ని, నా వాడు నానా వస్తాడు, వచ్చి వీళ్ళందరి పని పడతాడు, అప్పుడు సరిదిద్దుతాడు అని. అప్పుడు నందదీపం దగ్గర కూర్చున్నప్పుడు నాకు ఆ మాట స్ఫురించి ఆ వేదంలో, బాబా మరి ఆ రోజు మీరు స్థూల రూపంగా ఉండి నానాన్ని పిలిపించి చెప్పారు, ఇప్పుడు ఎవరిని పిలిపించి మీరు ఈ అన్యాయం అరికడతారు, దీన్ని ఎలా సరిచేస్తారు, ఇంతమంది భక్తుల మనోభావాలు దెబ్బతింటున్నాయి, మీరు ఎలా చేస్తారు బాబా నందదీపం దగ్గర చెప్పుకుంటే ఒకటి స్ఫురించింది. అది నా భావన. మరి ఎంతవరకు ఇది అనేది మాస్టర్ గారి అందరి హృదయాలు మళ్ళీ నాటాలి. అది ఎలా అంటే మన మాస్టర్ గారు చెప్పిన మార్గం ఇంతకుముందు చెప్పుకున్నాం అందరం. సత్సంగాల్లో సమ్మేళనాల్లో ఉండి మనమందరం కూడా ఆయన పాదాలు పట్టుకున్న గురు బంధువులుగా మనం ఫీల్ అవుతున్నాం, మాస్టర్ గారి పాదరేణువులుగా మనందరం ఉన్నాం కనుక అదే మాట మనం నమ్మే సత్యాన్ని మనం తెలిసింది తెలియని వారికి తెలియజెప్పడంలో ఆలస్యం తగదు అంటారు మాస్టర్ గారు. అది ఋషివాక్యం. దాన్ని ఆయన ఆచరణలోనూ బోధనలోనూ చేసి చూపించారు. ఆ విషయాన్ని మనమందరం కూడా మనం నిజంగా మాస్టర్ గారి రుణం తీర్చుకోవాలి, మన కృతజ్ఞత కలిగి ఉండాలంటే మనకు తెలిసినది తెలియని వాడికి ఎలాంటి భేషజం మనం గురువులు అనే భావం కలగకుండా బుద్ధులు లేకుండా వాళ్ళకి చెప్పటం ఒకటే మనం కర్తవ్యం అనిపించింది. అది నాకు ఇది ఎలా చేయాలి అంటే సత్సంగాల ద్వారా ఇలాంటి సమ్మేళనాలను వేదికను ఉపయోగించుకుని సత్సంగంలో మాస్టర్ గారు చెప్పిన పారాయణ గ్రంథాలు ఇంతకుముందు హరి గారు చెప్పారు, పారాయణ కూడా ఎలా చేసుకోవాలి, ఎలా చేయాలి. ఆ పారాయణ చేసిన అప్పుడు కూడా అంటే ఏదో నవలాపట్నం అవుతుంది, మేము ఇది చేసామన్నది కరెక్ట్, అది కొంతవరకు మేము ఇది చేసాం కానీ మాకేం ఫలితం రాలేదు. మాస్టర్ గారే స్వయంగా చెప్పారు. ఆ రోజు సమాధి అవ్వబోయే ముందు కూడా వాళ్ళ పాలమ్మాయి వచ్చి పాలు తీసుకురానికి వచ్చి, అయ్యవారు అమ్మాయికి సంబంధం కుదరలేదండి, ఇంకా అవలేదండి, మీ కోరిక తీరలేదండి అంటే, అమ్మా పారాయణ చేయమను అన్నారు. పారాయణ చేయమను అంటే చేస్తూనే ఉంది మాస్టర్ అంటే, సరిగా జరగలేదేమోనమ్మా, సాయి అంటే ఆయన ఓయి అని పలకాలమ్మా, ఇంకోసారి పారాయణ చేయండి అమ్మా, పారాయణ చేయించమ్మా అని చెప్పారు. అలాగా ఆ అమ్మాయి స్వయంగా చెప్పిన మాటలు అంటే ఏంటి, మాస్టర్ గారు ఎప్పుడు స్ట్రెస్ చేసింది మనందరికీ చెప్పింది, ఆయన చూపించిన మార్గం కూడా పారాయణే మన ఆయుధం అన్నారు. నాకు అని తనకి ఏది కూడా ఆపాదించుకోలేదు మహానుభావుడు. ఆయన ఇంకోటి మాట కూడా అన్నారు, ఎవరైనా సత్సంగాల్లో జరగగానే మాకు ఇది జరిగింది మాస్టారు, మాకు ఇది అయిందంటే, ఆహా అలాగా, సరే సరే బాగుంది అని అన్నారు అని ఎంతో వినమ్రతతో చెప్పుకున్నారు. కానీ ఆయన అవును నేను సత్సంగం చెప్పాను కదా, నేను చెప్పాను కదా, నేను అన్నట్లు అయింది కదా అన్న మాట ఏనాడు ఎవ్వరు కూడా మన వాళ్ళు ఎవరు కూడా మనం ఎవరు వినలేదు, ఆయన భావం అది కాదు కూడా. ఇంకో విషయంలో కూడా అవునండి సర్వసమత్వం చూపించుకొని ఎక్కడ ఏం చేసినా ఒక జ్ఞానమూర్తిగా అవునా అలా జరిగిందా అని ఆశ్చర్యపోతూ చిన్నపిల్లల ఇందాక జయప్రద చెప్పినట్లు ఆ లెవెల్లో చిన్న పిల్లలకు వచ్చినప్పుడు అలాగా అలాగమ్మా అలాగమ్మా అని అంత ప్రేమగా అంత చక్కగా మనం ఒక చిన్న బిడ్డను లాలించినట్లు ఉండేది ఆయన మాట, ఆయన తీరు.
ఆయన దగ్గర ఉన్నప్పుడు భౌతికంగా కూర్చున్నప్పుడు మాస్టర్ చెప్పిపోయారు, చెప్పి వెళ్ళారన్నమాట మనం అనుకోవద్దని దయచేసి. ఆ మూర్తి మన పక్కనే ఉన్నారు, మన మధ్యలోనే ఉన్నారు, మనం పిలిస్తే పలుకుతున్నారు, మనకి స్ఫూర్తి ఇస్తున్నారు. మన అందుకని ఆయన వెళ్ళలేదు, ఇక్కడే ఉన్నారు, మనం అందరూ అనుభవిస్తున్నాం. చూసిన వాళ్ళు మేము చూసాము అయిపోయింది అనుకునేది లేదు. అప్పుడు చూసిన వాళ్ళు కూడా ఇందాక అన్నట్లు మాస్టర్ చెప్పిన మాటలు లక్ష్మి డైరీలో రాసుకునే కొన్ని ఈ సందర్భంలో చెప్తాను. ఆయన అంతరంగాల్లో ఆయన ఎవరో ఏమిటో కూడా ఎవరూ ఊహించలేనంత ఇది. అంటే ఒక మాస్టర్ ఇంకో మాట చెప్పారు, ఒక జ్ఞాని మాత్రమే ఇంకో జ్ఞానిని గుర్తుపట్టగలడు. ఆయనకు విజ్డమ్ ఉంటేనే విజ్డమ్ అంటే ఏమిటో తెలుస్తుంది. మనకు అంత జ్ఞానం ఉంది, సంపద లేదు, మనం ఆయన గుర్తుపట్టగలిగి ఆయన తరిచి చూడగలిగేంత స్థాయి కూడా మనకి లేదు. కాకుంటే ఆయన చెప్పిన ఆ రెండు ముక్కలు పట్టుకొని మనమేదో గురువులు అనే గురువులు మాత్రం కాదు. గురువు అని ఉన్నారంటే ఆయన చెప్పిన మార్గం ఒకటే. మీరు గురువుని ఎన్నుకోవాలంటే బజారుకి వెళ్ళి ఏదైనా కొనుక్కోవాలంటేనే 10 సార్లు తరచి చూస్తాం. అలాంటిది మన తల, మన జీవితమే తీసుకెళ్ళి ఆయన కాళ్ళ ముందు పెడుతున్నామంటే మనం ఎంతో పరిశీలించి ఎంతో పరీక్షించి ఆ గురువుని మనం చూసుకోవాలి, ఎన్నుకోవాలి. అలా చేయగలగాలి అంటే సద్గురువు దొరకాలంటే ఈ రోజుల్లో నకిలీ గురువులు ఇంకా ఇప్పుడు ఎక్కువయ్యారు. మాస్టర్ గారు సమాధి చెందిన తర్వాత ఇంకా నకిలీ గురువులు ఇంకా ఇంకా ఎక్కువయ్యారు, ఇంకా ఎక్కువ అవుతారు కూడా, ఇంకా కలి ప్రభావం కలి విన్యాసాలు ఉన్నాయి కనుక. అలాంటి దొరకాలంటే మీకు సద్గురు దొరకాలంటే గురుచరిత్ర పారాయణ చేసుకోండి. ఈ రోజు కూడా భక్తుల అనుభవాలు చెప్తూనే ఉన్నారు. గురుచరిత్ర పారాయణ ద్వారా కానీ మనకు సరైన మార్గాన్ని చూపిస్తున్నారు. దత్తమూర్తి స్వప్నాల్లో కనిపిస్తున్నారు, వాళ్ళకి మార్గం చూపిస్తున్నారు, సద్గురువుని మనకి దర్శింపజేస్తున్నారు. ఇంకొకటి, మనకి గురువుకి ఉండవలసిన లక్షణాలు కొన్ని మన వేదాల్లో కానీ స్మృతుల్లో కానీ మన రమణ భగవాన్ చెప్పిన, రామకృష్ణ పరమహంస చెప్పిన, సాయినాథుడు చెప్పిన, ఈ వరుస క్రమంలో ఎవరు చెప్పినా కూడా ఏ గురువు తన గురువు అని చెప్పుకోలే. మన మాస్టర్ గారు కూడా ఏనాడు నేను గురువు అనుకోలే. ఏది తన మాహాత్మ్యాన్ని తనకి ఏదేని ఆపాదించుకోలే. ఆయన చేశారు. మా స్వయంగా చెప్పని ఆ పెద్ద ఆయన ఉన్నారు కదమ్మా అక్కడ కూర్చొని బాబా చెప్పుకుందాం అనేవారు తప్ప నేను చేశాను కదా, నేను చెప్పాను కదా అన్నమాట ఆయన ఏనాడు ఉపయోగించలే. తర్వాత ఈ సత్సంగాల వల్ల మనకి సత్సంగం దొరకటం అనేది చాలా దుర్లభం. ఎందుకంటే మన భావాలు కూడా అలాగే ఉన్నాయి. మనకి ఇందాక హరిబాబు చెప్పినట్లు రజోగుణం చాలా ఎక్కువగా ఉంది. మాస్టర్ గారు ఇంకొక మాట కూడా చెప్పారు ఇప్పుడు, కీర్తి అపకీర్తి అనేది మనం చేసే పని వల్ల, ఇప్పుడు చేసే పనుల వల్ల మాత్రం రాదు. అది మనకి ఇంతకు ముందు ఉన్న సంస్కారాన్ని బట్టి, ఇంతకు ముందు మన వివేకాన్ని బట్టి, మనం ఉన్న ఇంత పూర్వ పుణ్యం బట్టి వస్తుంది తప్ప, ఇప్పుడు చేస్తే ఈ పని వల్ల నాకు కీర్తి వచ్చింది, ఈ పని వల్ల నేను మంచి చేస్తున్నా నాకు అపకీర్తి వచ్చింది అనేది కాదు అన్నారు. అంటే కీర్తి అపకీర్తి అనేది ఇప్పుడు చేసే పనుల వల్ల కాదు, అది మనకి పూర్వ పుణ్యం వల్ల వచ్చిందని అని నొక్కి చెప్పారు. ఇక్కడ లక్ష్మి గారు మాస్టర్ గారు చెప్పిన మాటలు కొన్ని స్వయంగా ఆమె డైరీలో రాసుకున్నవి మన నందిదీపంలో కూడా చెప్పారు. అది మనం ఈ సభాముఖంగా మీకు గుర్తు చేస్తాను.
సాయి విశ్వమంతా తన రూపమైన అనుభవం పొందిన వారు మాత్రమే గురువు తగిన వారని మాస్టర్ గారు ఘంటాపథంగా చెప్పారు. సాయిలాగా ఈ విశ్వం అంతా కూడా ఎక్కడున్నా, అక్కడ కుక్కను కొట్టినా, ఇక్కడ పిల్లిని కొట్టినా, అక్కడ పాప కింద పడిపోయినా, ఎక్కడ పడిపోయినా, ఏం జరుగుతున్నా, ఎక్కడున్నా అంతా తన రూపమే, తనే అనే స్థాయి అనే అనుభవం ఇవ్వగలిగిన వాడు మాత్రమే గురువు. అలాంటి గురువులు మనకి ఇప్పుడు ఎక్కడున్నారు? ఒక్క మాస్టర్ గారు తప్ప ఇంకెవ్వరు ఎక్కడ లేరు అలాంటి గురువులు. ఎక్కడ ఏది జరిగినా వాడాలో కూర్చుని కూడా సాయినాథులు ఎలా చెప్పారు, అక్కడ ఉండి కూడా జరిగింది. ఇక్కడ ఇంకో విధంగా ఒక చిన్న చెప్తాను, అది స్వయంగా నాకు స్వప్నంలో ఇదైంది. మాస్టర్ గారు ఆ రోజు సమాధి అవ్వబోయే ముందు ఆ తెల్లవారుజామునే వచ్చారు, కల్లో వచ్చారు. వచ్చి ఒక ఉన్నతాసనం మీద మాస్టర్ గారు కూర్చుని ఉన్నారు. అది సముద్రం ఒడ్డున ఎందుకు అనుకున్నామంటే ఇసుక నీళ్లు అవన్నీ వస్తున్నాయి, అందరూ కూడా నీళ్లు వస్తున్నాయి. మాస్టర్ గారు సత్సంగం చెప్తున్నారు, వింటున్నాము. ఎప్పుడు కూడా మాస్టర్ గారు అందరినీ ఇందాక మా చెల్లి జయప్రద చెప్పినట్లు ఏమ్మా బాగున్నారా అని ఎంతమందిలో ఉన్న పేరు పేరున, ఇంట్లో ఎంతమంది ఉంటే అంతమంది పేరు పేరున పలకరించేవారు. ఏమ్మా అనేవారు. అంటే చెప్పుకోమని, అది కూడా అర్థం కాని మనస్థితి అది ఆ రోజు. ఏమ్మా అంటే ఏమ్మా అంటే బాగానే ఉన్నాం మాస్టర్ గారు, బాగానే ఉన్నాం అలా అలా చెప్తున్న సత్సంగాలు చెప్తూ ఉన్నప్పుడు నీళ్ళు వస్తున్నాయని అందరూ లేస్తున్నారు. నేను కూడా పైకి లేస్తుంటే అమ్మా నువ్వు ఉండమ్మా, ఆగమ్మా అని చెప్పి దోసెలు పట్టమని దోసెట్లో ఊది ఇన్ను కొబ్బరి ముక్కలు ఇచ్చి అందరికీ పంచి ప్రసాదం బాబా గురించి అందరికీ చెప్పమ్మా అన్నారు. అది గురువు ఆదేశమని అనిపించింది. ఫస్ట్లో కూడా నాకు అలాగే చెప్పారు. ఫస్ట్ నేను లీలామృతం పారాయణ చేసిన మొదటి పారాయణకే అలా జరిగింది. మళ్ళీ తర్వాత కూడా లాస్ట్ మాస్టర్ గారు సమాధి ఉన్నప్పుడు కూడా చివరిసారిగా కూడా ఇదే వచ్చిందనమాట. అప్పుడు అది స్ఫూర్తిగా తీసుకొని రిటైర్ అయిన తర్వాత కూడా మనకి ఇంక వద్దు, ఆ దాని వద్దు, మాస్టర్ గారు చెప్పిందే చేయాలి, మాస్టర్ గారు చెప్పింది చేయడానికి ప్రయత్నించాలి అనే కార్యక్రమంలోనే అది దృఢ నిశ్చయం తీసుకోవడం జరిగింది. అంటే ఆయన ఎక్కడికి మనం ఎలా మన మనస్థితి ఎలా ఉందో చూసి దాన్ని ఆ విధంగా అనుగుణంగానే మనకు సూచనలు ఇచ్చేవారు. అంటే ఏంటంటే మనలో కొన్ని ఇష్టాయిష్టాలు బలంగా నాటుకుపోయి ఉంటే దానికి అనుగుణంగానే, దానికి కాదు, ఇది కాదు, ఇది లేదు అని అనేవారు కాదు. ఇలా చేస్తే బాగుంటుంది కదా, మనం ఇలా చేయొచ్చును కదా, ఇలా ఉంటే ఇది కదా, అలాంటి సూచన లాగా ఇచ్చేవారు. అది ఎలా ఉంటుందంటే ఆ టైంకి ఆ సూచన మనసులోకి అత్తుకునేటట్లు ఉంటుంది. దానికి మనం కాదు, మనం చేయలేము అనే పరిస్థితే కాదు. ఆయన అంత స్పష్టంగా అంత ఆ పవర్ తోటి ఆ వాక్కుకున్న బలం అనేది అలా అనిపిస్తుంది. ఇక్కడ మనం మహాత్ములు ఎంతమంది ఉండి సమాధి అయినా కూడా మనం మాస్టర్ గారు జాగరూకులై ఉండి మనం పరిశీలిస్తూ అంతా చేస్తున్నా కానీ మనం ఇంకా ప్రశ్నలని ఆశతోని భయంతోని అటు ఇటు పరిగెడుతున్నాం. అవి ఆ పరిగెత్తే వాళ్ళు చాలా మంది ఉన్నారు. అదంతా కలి ప్రభావం, కలి విన్యాసం మాస్టర్ గారు ముందే చెప్పారు. ఇక్కడ ఒక మాట కూడా గుర్తు చేస్తున్నాను. సత్సంగాల పట్ల ఆసక్తి చూపలేని ప్రజానికానికి కూడా నిస్వార్థమైన దేశభక్తి అనే ఆదర్శంతో నిష్కామ కర్మయోగాన్ని ప్రేరేపించడానికి సాయి ఆగస్టు 14, 1983లో మాస్టర్ గారికి స్వప్నదర్శనం ఇచ్చారు. అప్పుడు కొంతమంది అంటే స్వరాజ్య పోరాటం గురించి యువకులను కూడా ఇన్స్పైర్ చేయండి, దానికి కూడా వాళ్ళు అసలు ఏమి ఇబ్బందులు పడ్డారు, మన స్వరాజ్యం రావడానికి ఏమేమి ఇబ్బందులు కలిగాయి, వాళ్ళు ఆ నాయకులంతా ఎలా ఎలా ఫీల్ అయ్యారు, అవన్నీ కూడా రాయమని చెప్తే ఒకటి అడుగుతారు మాస్టర్ గారు, ఆధ్యాత్మికకు దీనికి సంబంధం ఏమున్నది అని. అంటే అప్పుడు మాస్టర్ గారు ఒక మాట చెప్తారు. అది ఒక ఋషి వాక్యాన్ని ప్రమాణంగా చెప్పారు. ఇందాక హరిగారు చెప్పినట్లు ఆయన ఏది చెప్పినా ఒక వేదం నుంచో ఒక గ్రంథం నుంచో దాన్ని ప్రామాణికంగా చెప్పారు, కానీ ఇది నేను చెప్తున్నాను నా భావం అని చెప్పలేదు. ఆ దానిలో ఏం చెప్పారంటే, ధర్మయుద్ధంలో ఆత్మార్పణ చేసుకున్న యోధుడు, సహస్రాచక్రాన్ని భేదించుకున్న యోగి, సూర్యమండలాన్ని భేదించుకుని పరమాత్మను చేరి ఇక జన్మించరు. అంటే ఇది కూడా అంత ఇదే సమాజాన్ని వదిలేయమని ఏమీ చెప్పలేదు మాస్టర్ గారు, ఆ మార్పు తెమ్మని చెప్పారు మాస్టర్ గారు. అందుకు ఆ సమయంలో సాయి సన్నిధి జరగటం జరిగింది. అంటే భౌతికంగా ఆ స్వరాజ్య పోరాటంలో కపర్దే వీళ్ళందరూ కూడా, దీక్షిత్ వీళ్ళంతా కూడా పోరాటంలో ఉన్నవాళ్ళు సాయి దగ్గర ఉండి అనుభవాలు పొందింది, వాళ్ళ దేశం కోసం ఎలా ఉంది, సాయి కూడా ప్రత్యక్ష పరోక్షంగా ఎలాగ వాళ్ళకి సహాయం చేసింది, అవన్నీ కూడా మనకి సన్నిధిలో వస్తుంది. అంటే మాస్టర్ గారు ఇంకొక మాట చెప్పింది మేము ఫీల్ అయింది. గురువారం కొద్దిసేపు ధ్యానం చేసుకుంటూ, ప్రతిరోజు ధ్యానం చేసి గురువారం నాడు భజనకు వస్తుంటే మనం పారాయణ చేసుకుంటూ ఉంటే మహాత్ముల ఆశీస్సులు దొరుకుతాయి, దర్శనాలు దొరుకుతాయి. ఒకసారి పూర్ణానంద స్వామి దగ్గరకు వెళ్ళాం శ్రీశైలం. మేము మా సిస్టర్ జయప్రద మేమందరం 21 మంది వెళ్ళాం అక్కడికి. వెళితే ఆ రోజు అప్పటింతకు ముందు పూర్ణానంద స్వామి 21 నెల రోజుల నుంచి బెడ్ దిగటం ఆయన మంచం నుంచి దిగట్లేదు, దర్శనం ఇవ్వట్లేదు అన్నారు. సరే మేము అనుకున్నాము, వెళ్ళి ఆ హాల్లో మాకు కొంచెం టైం ఇవ్వండి, కొద్దిసేపు మేము ధ్యానం చేసుకుని మా అదృష్టం ఎలా ఉందో మేము అక్కడ కూర్చుంటామండి, ఒక అరగంట కూర్చుని ఆయన ఇవ్వకపోతే వెళ్ళిపోతామండి, మేము డిస్టర్బ్ చేయమండి మిమ్మల్ని అని. వాళ్ళు చూసి ఏంటంటే భరద్వాజ్ మాస్టర్ గారు అండి మేము వచ్చామండి అని చెప్పారు. ఆశ్రమం వాళ్ళు ఏం చెప్పారు, ఒక హాల్ ఇచ్చారు, దాంట్లో ఎదురుగా రాకాడి బాబా ఇవన్నీ ఉన్నాయి. కూర్చున్నాము. ఆ రాకాడి బాబాని చూస్తూనే మాస్టర్ గారు ఆ బాబా దగ్గర ఉండే ఆ గ్రంథంలో చదువుకుని 2 నిమిషాలు నెమరు వేసుకున్నాం. అందరం ఒక 10 నిమిషాలు కూర్చుని నామం చెప్పుకున్నాం. ఓం శ్రీ సాయినాథ జయ భరద్వాజ్ మహారాజ్ అని మాస్టర్ గారు నామం చెప్పుకున్నాం. 15 నిమిషాల్లో మాకు లోపల నుండి పిలుపు వచ్చిందండి. 15 నిమిషాల్లో ఆయన లేచి కూర్చున్నారు. చక్కగా అందరికీ దర్శనం ఇవ్వటమే కాకుండా ప్రతి ఒక్కరి కళ్ళల్లోకి చూస్తూ కూడా, మీరు భరద్వాజ్ మాస్టర్ గారా, ఆయన చాలా ఇదమ్మా, చాలా ఇది, మీరు ఆయన శిష్యులు అవటం చాలా ఇదమ్మా. ఆయన ఎంత ఇదంటే మాస్టర్ గారు కాబట్టి మనందరితోటి ఎగుతున్నారు, కానీ నేనైతే ఏనాడో పారిపోయేవాడిని అని కూడా స్వయంగా చెప్పడం జరిగింది అందరి కళ్ళల్లో. అంటే మాస్టర్ గారి ఓర్పు, సహనం, శాంతి చూడండి, ప్రతి ఒక్కరి కళ్ళల్లో చూసి చెప్పారు.
అంత ఆశీస్సులు ఇచ్చారు. వాళ్ళే ఆశ్రమం వాళ్ళు ఆశ్చర్యపోయారు, ఏంటి మేము ఎంత ఇది నెల రోజుల నుంచి ఆయన బెడ్ దగ్గర లేదు, మీకు ఇంత దర్శనం ఇచ్చారు అంటే మాస్టర్ గారు చెప్పింది ఎంత అక్షర సత్యం అనేది ప్రతి ఒక్కరి స్వానుభవం. మనం ప్రయత్నించి చూడండి. నేను చెప్పానని కాదు, కొంత నాతో పాటు అనుభవం పొందిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. మనం మనం అనుభవిద్దాం, మాస్టర్ గారు చెప్పింది అవునా కాదని చూసుకుందాం, పరీక్షించుకుందాం. అప్పుడు మన స్వానుభవం పొందిన తర్వాత మనం చెప్పే మాటలో చాలా పవర్ ఉంటుంది, అది చాలా హృదయంలోకి హత్తుకుపోతుంది, దూసుకుపోతుంది. అందుకని మనం ఆ ప్రయత్నం చేద్దాం, ఏం కష్టమైందేం కాదు. మాస్టర్ గారు ఎప్పుడు చెప్తారు, దీనికేం డబ్బు ఖర్చు పెట్టక్కర్లేదు, ఏమీ ఇబ్బంది పడక్కర్లేదు, కూర్చుని ఏముంది, కూర్చుని చేయటమే కదా అని. ఆ చేసేది మనసు పెట్టి ఆయన చెప్పినట్లు ఆయన పాదాలను మన కళ్ళ ముందు పెట్టుకొని ఆయన చెప్పింది వింటూ, ఆ మాట వింటూ చేసుకుంటే మనకి అనుభవంలోకి వస్తుంది. ఇది అందరూ పొందిన అనుభవం. అలాగే ఇప్పుడు మాస్టర్ గారికి ఇష్టాలు ఇష్టాలు అంటారు, ఇష్ట ఇష్టాలు ఉన్నట్లే అసలు తోచదు మనకి. ఏం చెప్తే అట్లాగమ్మా, సరే సరే. చిన్నపిల్లలు కనుక చెప్తారు, ఇంకా చిన్నపిల్లడనే అది కాదంటారు. మాస్టర్ గారు అలా కాదు, అట్లాగమ్మా సరే సరే అంటారు. మనం ఎంత చిన్న మాట చెప్పినా సరే సరే అట్లాగమ్మా అట్లాగే అంటారు. నిర్వికారంగా కృషి చేయడానికి అసలు ఆయనకు ఆయనే సాటి. ఒకసారి 104 టెంపరేచర్ ఉంటే మూడు రోజుల నుంచి అంత టెంపరేచర్తో ఉండి ఆస్తి నాస్తి అని బీడీ కాలేజీలో ఒక ఉపన్యాసం, ఆయన 3 గంటలు అలా నిలబడి ఉపన్యాసం చెప్పారు, అంత టెంపరేచర్తో ఉండి. తర్వాత ఇంటికి వచ్చి 2 గంటలు కదలకుండా కూర్చునిపోయారు. అంటే అంత పరిస్థితుల్లో కూడా మాస్టర్ గారి సంకల్ప బలం ఎంత ఉంది అనేది ఆయన మనకి మనలో అది ఎప్పుడైనా మన మనసు కుంగినప్పుడు, మనకి ఏదన్నా మనం ఆశించింది దొరికినప్పుడు కనీసం ఈ మాట గుర్తుపెట్టుకుంటే నా మాస్టర్ గారు అంత జ్వరంతో 3 గంటలు అలా నిలబడి నిర్విరామంగా అలా చెప్పారు. దీనిలో మనం కొంచెం మన శరీర శ్రమ మనం కొంచెం చేయొచ్చు కదా అని ఆలోచించినప్పుడు మన వికల్పాలు పోయి సంకల్ప బలం కరెక్ట్గా అవుతుంది అనేది అది స్ఫూర్తిగా మనం తీసుకుని ఆయన ఆచరించింది గుర్తొచ్చినప్పుడు కరెక్ట్గా మన మనసు ఆ గందరగోళం, ఆ అవిశ్వాసం అనేది పక్కకి దొరికిందా లేదా, బాబా చూడటం లేదా, మాస్టర్ చూడటం లేదా అన్న భావన వచ్చినప్పుడు ఈ విధంగా ఆలోచిస్తే మనం మళ్ళా మనసు మనకి స్వస్థత పొందుతుంది అనేది నాకు అనిపిస్తుంది. తర్వాత మిన్ను విరిగి మీద పడ్డా కూడా మాస్టర్ గారి కోపం అనేది ఏమిటో తెలియదు. ఇందాక మన హరిగారు కూడా చెప్పారు ఆ విషయం. ఆయన రాసే తప్పులప్పుడు కూడా చాలా సౌమ్యంగా చెప్పారని. ఒకసారి సత్సంగ హాల్లో ఒక సాయిబాబా అక్కడ ఫోటో ఉంటే ఒక కాలుతో తంతాడు. తన్నినా కూడా సుబ్బరామయ్య గారు చూస్తున్నారట, ఏంటి మాస్టర్ గారు ఎలా ఉన్నా ఏంటి అని. మాస్టర్ గారి ముఖ కవళికల్లో ఎలాంటి మార్పు లేదు. అది కాలుతో బాబా పడ్డం మీద మనమైతే ఇమీడియట్గా రియాక్ట్ అయిపోయి వాడి పైకి విసురుతాం. ఆయన అసలు అలా చూస్తూ కూర్చున్నారు. సుబ్బరామయ్య గారే కలబడ్డారు దాని మీద. అప్పుడు సుబ్బరామయ్య గారు ఒక మాట అంటారు, ఈ సహనానికి ఈ ఓర్పుకి మాస్టర్ గారే సాటి. అది ఎన్ని జన్మలకి నాకు ఈ ఓర్పు వస్తుంది, ఎన్ని జన్మలు ఎత్తితే నేను ఇంత కామ్గా కూర్చోగలుగుతాను, మాస్టర్ గారు ఎంత నిర్వికారంగా కూర్చున్నారు అని అంటారు అని. మాస్టర్ గారు ఆధ్యాత్మికత అసలు ఆయన మెజర్ చేయడానికి మనకు ఒక ఇన్స్ట్రుమెంటే లేదు. ఎందుకంటే ఆయన కార్యదీక్ష కానీ సాటి వారికి ఎంతసేపు ఉపయోగపడాలనే హృదయపూర్వకమైన తపన, ప్రతి జీవికి ఈ వీళ్ళకి నేను ఎలా చేయగలను, ఎలా చేయగలను.